Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 88. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? అవును నాన్న, పెద్ద గుడ్ న్యూస్. మీ నాన్న నీ కడుపులో పుట్టబోతున్నాడు అంటూ మాధవి ఏడుస్తుంది సంతోషంతో. అప్పుడే వచ్చిన శశి అది విని, hey wow, what a great news భయ్యా, దిల్ ఖుష్ కర్ దియా, మనసు ఆనందంతో నిండిపోయింది అంటూ చైతన్యని హక్ చేసుకుంటాడు. ఆ తర్వాత డాక్టర్ని పంపించేసి డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ స్లిప్ పట్టుకొని వస్తాడు. వదినకు ఈ మెడిసిన్స్ కావాలి అంట, నేను తెస్తాను అంటూ మాధవిని చూసి, అమ్మ ఎడవకే, ఇంత మంచి గుడ్ న్యూస్ విని ఎవరైనా ఏడుస్తారా? చూడు, నేను బాబాయిని కాబోతున్నా, నువ్వు నానమ్మవి. గంగా, నువ్వు మాత్రం ఎప్పుడూ గంగావే. మా చిన్నోడు ఉంగా ఉంగా అని పిలవగానే వాలిపోవాలి, అర్థమైందా అంటాడు ఎగ్జైటింగ్గా శశి. అందరూ అతని మాటలకి నవ్వుతారు. చైతన్య నవ్వుతూ రూమ్ వైపు వెళ్తే, కాసేపు ఆగు నాన్న అంటూ మాధ గంగని తీసుకొని లోపలికి వెళ్ళి దిష్టి తీసి వేదకు డ్రెస్ చేంజ్ చేస్తుంది. చిన్న, నువ్వెళ్ళి మెడిసిన్స్ తీసుకురా అంటూ హడావిడిగా కిందికి వెళ్తుంది అందరికీ విషయం చెప్పడానికి. ఆమెకి మాటలల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది. ముందుగా సరోజినికి, ఇంట్లో పని వాళ్ళకి, ఆ తర్వాత వెంటనే బద్రీనాథ్కి ఈ విషయం చెప్పి ఆనందపడుతుంది. రూమ్లోకి వెళ్ళిన చైతు వేదని చూస్తూ thank you బంగారం అంటూ దగ్గరికి తీసుకొని ఫోర్ హెడ్ పైన కిస్ చేసి ముఖమంతా ముద్దులతో ముంచేస్తాడు. తనకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. కళ్ళలో నీరు చేరింది. అసలు ఆ మూమెంట్కి రియాక్షన్ ఎలా ఇవ్వాలో కూడా తెలియట్లేదు. నిజంగా నా కడుపులో బేబీ ఉందా అని అడిగింది అమాయకంగా వేద. అవును బంగారం, మన ప్రేమకు ఒక రూపం పోసుకుంటుంది నీ కడుపులో అంటాడు చైతు. కానీ నా స్టమక్ పైకి కనిపించడం లేదు, ఇంత ఉంటుందా అంటూ రెండు వేళ్ళు మడిచి చిన్నగా చూపిస్తుంది. ఎస్, చాలా చిన్నగా ఉంటుంది. నెలలు పెరిగే కొద్దీ బేబీ గ్రోత్ పెరుగుతూ దాంతోపాటు నీ స్టమక్ కూడా పెద్దదవుతుంది. సడన్గా వచ్చేస్తుందా ఏంటి, ఇంత ఇన్నోసెంట్ అయితే ఎలా వెన్ని అంటూ దగ్గరికి తీసుకొని గోడ కానుకొని కూర్చొని ఎదకు అదుముకుంటాడు చైతు. కానీ బేబీ సైజ్ ఎంత ఉంటుంది నాకు తెలీదు, తనకి కంఫర్ట్గా ఉంటుందా అని అడిగింది. బేబీ సైజ్ చాలా చిన్నగా ఉంటుంది మొదట్లో, నువ్వు ఎంత బాగా తింటే అంత బాగా పెరుగుతుంది. నీ ఫుడ్ పైనే డిపెండ్ అయి ఉంటుంది. ఇకపైన నువ్వు బాగా తినాలి, అది వద్దు ఇది వద్దు అనొద్దు అని పసిపాపకు చెప్పినట్టు చెప్తాడు చైతు.
నాకు బాగా నీరసంగా ఉంది అని తన ఫేస్ చూస్తూ అంటుంది వేద. ఈవినింగ్ చెకప్కి వెళ్దాం, అక్కడ నీకు మంచి డైట్ ప్లాన్ ఇస్తాడు డాక్టర్. ఆ తర్వాత నీరసం తగ్గుతుంది, కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా అంటాడు. Okay, I love you Chaitanya అంటూ నవ్వుతూ సిగ్గుపడుతుంది వేద. ఈ నవ్వే ముంచేసింది తేలకుండా అంటూ పెదాలు అందుకుంటాడు చైతన్య. రాజన్ని పోలీసులు అదుపులోకి తీసుకొని ట్రీట్మెంట్ కోసం మెంటల్ హాస్పిటల్కి తరలించారు. లాయర్ దయాకర్ తొందరపడ్డానని, రాజన్ ఇంతకుముందు ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్ అని విషయం తనకు తెలియదని, అనుకోకుండా చాలా పెద్ద తప్పు చేశానని మీడియా ముఖంగా చైతన్య వర్మకి క్షమాపణ తెలిపాడు. ఈ బ్రేకింగ్ న్యూస్ వివిధ ఛానల్లో టెలికాస్ట్ అయ్యింది. చైతన్య చేసిన సేవా కార్యక్రమాలు, స్టూడెంట్స్ కోసం ఇస్తున్న స్కాలర్షిప్లు, వాటి గురించి ప్రత్యేక కథనాలు ప్రచురించింది న్యూస్ పేపర్. అలాగే సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. అవన్నీ సోషల్ మీడియాలో చూసి ఇదంతా ఎప్పుడు జరిగింది అని ఆశ్చర్యపోయింది వేద. చైతన్య కావాలని చేశాడా, తనకు ఈ విషయాలేవి తెలియకుండా ఉండాలని ఫామ్ హౌస్కి తీసుకెళ్లాడు అని అర్థమైంది వేదకి. లైఫ్ లాంగ్ తనని ఇంత ప్రేమించే వాళ్ళు దొరుకుతారని తను ఎప్పుడూ అనుకోలేదు అని ఆలోచిస్తూ ఉండగా ఆ ఆనందంతో తన కళ్ళల్లోకి నీరు చేరింది. ఇదే విషయాన్ని చైతన్యని అడిగితే, అవన్నీ నీకెందుకు బంగారం, నేను ఉన్నాను కదా, నువ్వు నీ హెల్త్ ఇంకా మన బేబీ గురించి ఆలోచించు అన్నాడు. మొత్తానికి రాజన్ మరొకసారి మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాడు అని హ్యాపీగా ఊపిరి పీల్చుకుంది వేద. వేద ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసి గీత చాలా బాధపడుతుంది. ఒకరోజు మెట్లు దిగుతూ వస్తుంది వేద. అది చూసిన మాధవి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి మెట్లు దిగొద్దని, లిఫ్టులో కిందికి రమ్మని చెప్పాను అంటుంది. ఓ సారీ అమ్మా, మర్చిపోయాను అంటూ సగం దిగిన మెట్లు మళ్ళీ వెనక్కి ఎక్కబోయింది. ఏయ్ పిచ్చి, ఇప్పటికే దిగావు, మళ్ళీ ఎక్కుతావా తెలివి అంటూ వెనక నుంచి వచ్చిన చైతన్య నేరుగా తన దగ్గరికి వెళ్ళి రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి కిందికి తీసుకొని వస్తాడు వేదని. ఆ టైంలో అక్కడే ఉన్న గీత అది చూసి మనసు విరిగిపోతుంది. కోపంగా చూస్తుంది వేద చైతన్యని. ఈ కోపానికేం తక్కువ లేదు, చెప్పినట్లు అస్సలు వినవు కదా అంటూ నవ్వుతుంది మాధవి. మమ్మీ కిందికి రూమ్ షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నా అంటాడు చైతన్య తనని జాగ్రత్తగా సోఫాలో కూర్చోబెట్టి.
అవును నాన్న, నేను అదే అనుకున్నాను. నాకు కూడా పక్కనే ఉంటే చూసుకోవడానికి వీలుగా ఉంటుంది వేదని అంటుంది మాధవి. వెంటనే పని వాళ్ళకి గంగకి చెప్పి రూమ్ కిందికి షిఫ్ట్ చేయిస్తారు టెంపర్వేరీ కోసం. బద్రీనాథ్, సుధారాణి, భాస్కర్, సరయు, బాబురావు, నిర్మలమ్మ వీళ్ళందరూ వీలైనప్పుడల్లా వచ్చి వేదని కలిసి వెళ్తూ ఉంటారు. మరో వారం రోజుల్లో పెళ్లి ఉంది అనగా దియా, ఆయుష్ వస్తారు. పెళ్లికి 2 రోజుల ముందు అమ్మా నాన్న వస్తారు అని చెప్తారు మాధవికి. దియా వచ్చాక ఇంట్లో సందడి మొదలయ్యింది. ఒకవైపు షాపింగ్, మరొక వైపు అరేంజ్మెంట్లు అన్నీ చూస్తూ హడావిడిగా సాగుతుంది. వేదకి వాంతులు తగ్గి ఇంకా నీరసంగా ఉండడంతో చైతన్య ఇంట్లోనే వర్క్ చేసుకుంటూ దగ్గరుండి చూసుకుంటున్నాడు. శశి అటు ఆఫీస్ ఇటు పెళ్లి వర్క్ ఎక్కువ అవ్వడంతో చాలా బిజీ అయిపోయాడు. అయినా టైం కల్పించుకొని మరీ సరియుని వెళ్ళి కలుస్తున్నాడు. టిఫిన్ చేసి శశి కోసం ఎదురు చూస్తున్నాడు తనతో పాటు ఆఫీస్కి వెళ్ళడానికి ఆయుష్. అప్పుడు వచ్చింది గీత. హాయ్ ఆయుష్, ఎక్కడికైనా వెళ్తున్నావా అడిగింది. హా, శశితో ఆఫీస్కి వెళ్దాం అనుకుంటున్నా, ఇంట్లో బోరు కొడుతుంది కదా అన్నాడు. ఓకే, IT company పెట్టావంట, ఎలా రన్ అవుతుంది అని అడిగింది. ఓకే, 2 ప్రాజెక్ట్స్ స్టార్ట్ అయ్యాయి ప్రస్తుతానికి. నీ బిజినెస్ ఎలా ఉంది? మొత్తం ఇక్కడి నుంచే మేనేజ్ చేయగలుగుతున్నావా? ఇప్పుడు రాజన్ లేడు కదా అని అడిగాడు. ఏదో చేస్తున్నాను బావా, ఈ వీక్లో వెళ్దాం అనుకుంటున్నాను మమ్మీని తీసుకొని. మ్యారేజ్ కోసం ఆగాను, మళ్ళీ మళ్ళీ రావాలంటే కుదరదు కదా అంది గీత. కానీ ఆయుష్కి ఇవేమీ వినిపించడం లేదు. గీత ఎప్పుడైతే బావ అనిందో ఆ మాట దగ్గరే ఆగిపోయింది తన మైండ్. షాక్తో మైండ్ బ్లాక్ కూడా అయ్యింది. లైఫ్లో ఫస్ట్ టైం తనని గీత బావా అని పిలిచింది. అలాగే చూస్తూ ఉండిపోయాడు గీతని. తన కంటికి కొత్తగా కనిపించింది గీత. ఇంకా తను ఏదో ఏదో మాట్లాడుతూ ఉంది. తను వింటున్నట్టు తలూపుతున్నాడు అంతే. కాసేపటికి గీత వెళ్ళిపోయింది. వెంటనే తన సంతోషాన్ని చైతన్యతో వెళ్ళి షేర్ చేసుకున్నాడు వేద రూమ్లో ఆయుష్. మొత్తానికి లైన్ క్లియర్ అయ్యిందనమాట, కంగ్రాచ్యులేషన్స్ అంటాడు చైతన్య. వావ్ సూపర్, త్వరగా మీరు కూడా పెళ్లి చేసుకోండి అంటుంది వేద సంతోషంతో. అది పెద్ద రాక్షసి, బావా అని పిలిచినంత మాత్రాన వీణ్ణి పెళ్లి చేసుకుంటుందా?
కొంచెం టైం పడుతుంది. కానీ నువ్వు మాత్రం అస్సలు తగ్గొద్దు ఆయుష్, నువ్వు ట్రై చేస్తూనే ఉండు అంటాడు చైతన్య. అవును, ఎలాగో మ్యారేజ్ ఉంది కదా, ఈవినింగ్ తనని షాపింగ్కి తీసుకెళ్ళు, మీరు టైం స్పెండ్ చేయడానికి హెల్ప్ అవుతుంది అంటుంది వేద. మీరిద్దరూ కలిసి ఐడియా ఇస్తే వాడి పెళ్లి కావడానికి టైము 10 సంవత్సరాలు పడుతుంది. అంత స్లో మోషన్లో పనిచేస్తాయి మీ ఐడియాలు అంటూ వచ్చి చైతన్య ఉన్న సోఫా దగ్గర కింద కూర్చున్నాడు శశి. మరి నువ్వేం చేస్తావు వీళ్ళకి వెంటనే పెళ్లి జరిగేలా? ఆసక్తిగా అడిగింది వేద. వదిన, మరీ ఇంత తొందరగా పెళ్ళంటే కుదరదు. ఫస్ట్ వీళ్ళిద్దరిని కొన్ని రోజులు ట్రావెల్ చేసేలా ప్లాన్ చేయాలి. భయ్యా, నా పెళ్లి ప్లాన్స్ అన్నీ వీళ్ళకి అప్పగించు. సంగీత్, హల్దీ, పెళ్లి డెకరేషన్ ఇలా ఏదైనా ఇద్దరికి కలిపి ఆర్డర్ పాస్ చేయి. అప్పుడు ఇద్దరు వెళ్ళి కలుస్తారు, కలిసి ఆలోచిస్తారు, కలిసి టైం స్పెండ్ చేస్తారు. అప్పుడు వాళ్ళ మనసుల్లో ఉన్నది కూడా బయటపడొచ్చు. ఎలా ఉంది ఐడియా అన్నాడు శశి. Not bad idea, ఇలాంటి విషయాల్లో వీడు జీనియస్ అంటాడు Chaitanya. Thank you thank you అంటూ పొంగిపోయాడు శశి. ఏంటి thank you, అంత జీనియస్ అయితే సరయు శశికి కత్తి పట్టుకుని ఎందుకు ప్రపోజ్ చేసింది అని అడుగుతుంది వేద. అదంతా మీ ఆయన చలవ తల్లి. అందరికీ నేను ప్లాన్లు చేస్తే మీ ఆయన నాకు ప్లాన్ చేశాడు, ఏం చేస్తాం అన్నాడు. ఫీల్ అవ్వకురా అన్నాడు తలపై చెయ్యి వేసి నిమురుతూ చైతన్య. అయినా వదినా, మా అన్నయ్య దగ్గర నిన్ను సెక్రటరీగా అపాయింట్ చేసిందే నేను, మర్చిపోకు అన్నాడు గతాన్ని గుర్తుకు చేస్తూ శశి. వేద చైతన్య ఒకరినొకరు చూసి నవ్వుకుంటారు ఆ మాటకి. ఆ తర్వాత గీతను పిలిచి ఆయుష్ గీతకి శశి పెళ్లికి సంబంధించిన అరేంజ్మెంట్లు అప్పగిస్తాడు చైతన్య. దాంతో వాళ్ళు ఈవెంట్ ప్లానర్ దగ్గరికి వెళ్తారు. శశి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు దూరంగా ఉన్న వేద వచ్చి చైతన్య ఒళ్ళో కూర్చుంది మెడ చుట్టూ చేతులు వేసి. వెంటనే నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు నవ్వుతూ చైతు. ఏంటి ఇంత సడన్ గా ఇంత ప్రేమ? కొంటెగా తన కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. ఐస్ క్రీమ్ కావాలి అంటుంది క్యూట్ గా ఫేస్ పెట్టుకొని. ఫ్రిడ్జ్ మొత్తం నింపేశాను బంగారం నీకోసం అంటూ మెయిడ్ని పిలిచి చెప్తాడు ఐస్ క్రీమ్ తీసుకురమ్మని. అప్పుడే మాధవి లోపలికి వస్తూ వీళ్లను ఇలా చూసి నవ్వుకుంటుంది. మాధవిని చూసి సరిగ్గా కూర్చుంటారు ఇద్దరు. వేద, నిమ్మకాయ పులిహోర తెచ్చాను, కొంచెం తిని పడుకో అంటూ వేద నోటికి ముద్ద అందిస్తూ. ఇప్పుడు తిన్నాను అంటుంది చైతన్య వైపు చూస్తూ. అవన్నీ నాకు తెలీదు, నేను చెప్పినప్పుడు కామ్గా తినాలి, అదే నీ పని అంటుంది మాధవి. ఇక చేసేది లేక నోరు తెరుస్తుంది వేద. వాళ్ళని అలా చూసి నవ్వుకుంటూ తనకేనా నాకు లేదా అంటాడు చైతన్య. ఎందుకు లేదు కన్నా, ఇందా అంటూ తనకి కూడా పెడుతుంది. అలా ఇద్దరికి తినిపించి కాసేపు వేదకి వాకింగ్ చెయ్యమని చెప్పి పెళ్లి చీరల కోసం షాపింగ్కి వెళ్తుంది మాధవి. మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్కి మళ్ళీ తీసుకెళ్లిన రాజన్ చాలా కోపంగా ఉన్నాడు. అరిచి అరిచి చెప్తున్నాడు తను నార్మల్గా ఉన్నాడని వదిలేయమని. అది మా చేతుల్లో లేదు, కోర్ట్ అండ్ గవర్నమెంట్ ఆదేశం మేరకు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాం. మీరు నార్మల్ అని మేము కన్ఫర్మ్ చేసే వరకు మాకు కోఆపరేట్ చెయ్యండి అన్నారు అతనికి ట్రీట్మెంట్ చేయడానికి ముందుకు వచ్చిన టీం. నో, నేను నార్మల్గానే ఉన్నాను. నేను నా భార్య దగ్గరికి వెళ్ళాలి. ఆ చైతన్య వర్మ నా భార్యని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు. నేను వెళ్ళి తనని విడిపించుకొని నాతో ఇంటికి తీసుకెళ్ళాలి. అసలు మీరెవరు నన్ను ఆపడానికి అంటూ అందరినీ తిట్టడం, చేతికి దొరికినవి విసిరేయడం మొదలుపెట్టాడు. అతనికి కౌన్సిలింగ్ చేయడానికి చాలా ట్రై చేశారు. కానీ అతను ఎవరిని లెక్క చేయడం లేదు. దాంతో అతన్ని పట్టుకొని మత్తుమందిచ్చి పడుకోబెట్టారు ఒక రూమ్లో. ఇలా అతను రోజు మెలకువ ఉన్నప్పుడల్లా గోల చేయడం అలవాటైపోయింది. ఒకరోజు అతని పరిస్థితి మరీ దిగజారిపోయింది. అతనికి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చి ఒక రూమ్లో పడేశారు. ఆ తర్వాత అతను చాలా వీక్ అయిపోయాడు. శరీరంలో బలం మొత్తం ఎవరో లాగేసుకున్నట్లు అయిపోయింది. పెట్టింది తింటూ కామ్గా పడుకుంటున్నాడు. కానీ అతని ఆలోచనలు మాత్రం వీక్ అవ్వలేదు. అతని కోపం మరీ ఎక్కువైపోయింది. మరొకసారి తన తల్లి తనకు అన్యాయం చేసినట్లుగా అనిపించి అతనిలోని ఉన్మాది నిద్రలేచాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.